Hi everyone, welcome back to Vani's Classics. ఈరోజు మీకు నేను జామున్తో Jam చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడైతే నేను Jamun తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని సాల్ట్ కానీ క్రిస్టల్ సాల్ట్ కానీ వేసుకుని ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలన్నమాట వీటిని బాగా. తర్వాత వీటిని సీడ్స్ అండ్ పల్ప్ సెపరేట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా సీడ్స్ని పల్ప్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ సీడ్స్ని పడేయకండి, క్లీన్ చేసుకుని మనం డ్రై చేసుకుని పౌడర్ చేసుకుని వాటర్లో మిక్స్ చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ సపరేట్ చేసుకున్న పల్ప్ని మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో మనం మిక్సీ పెట్టుకున్న ఈ పల్ప్ వేసుకుని ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లో నేను బెల్లం వేస్తున్నాను, తాటి బెల్లం. మీరు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ షుగర్ కంటే కూడా తాటి బెల్లం అయితే కొంచెం హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. షుగర్ కంటే బెల్లం టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 1 స్పూను కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా మనం కలుపుతూ ఉంటే ఇలా బబుల్స్లా వచ్చి దీంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుంది. నెక్స్ట్ ఇలా మనకు కొంచెం దగ్గర పడుతుంది అనమాట అలా కలుపుతూ ఉండగానే. నెక్స్ట్ తర్వాత నేను చేసుకున్న Jamun స్వీట్ ఎక్కువ ఉన్నాయి, సో అందుకని నేను ఇక్కడ లెమన్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేస్తున్నాను. మీకు ఒకవేళ Jamun కొంచెం పుల్లగా ఉండుంటే కనుక లెమన్ స్కిప్ చేసేయండి, లెమన్ వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం పులుపు కావాలి కాబట్టి ఇక్కడ లెమన్ యాడ్ చేశాను నేను, లెమన్ జ్యూసు. నెక్స్ట్ బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక గ్లాస్ జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది మనకి. 1 మంత్ కంటే ఎక్కువ అంటే టేస్ట్ చేంజ్ అవుతుంది, ఎందుకంటే మనం దీంట్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ మిక్స్ చేయట్లేదు కదా నిల్వ ఉండడానికి. సో అందుకని ఇలా 1 మంత్ అయితే బాగానే ఉంటుంది. సో దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ నేను ఇక్కడ డబుల్ ప్రోటీన్ బ్రెడ్ చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఇది మైదా కాకుండా దీంట్లో హై ఫైబర్తో జీరో మైదాతో ఇది ప్రిపేర్ చేసిన బ్రెడ్ అనమాట. నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి శాంపుల్కి ఒకటి ఆర్డర్ పెట్టుకుని చూడండి. నాకు హెల్తీగా కావాలంటే ఈ బ్రెడ్ యూస్ చేస్తే మంచిది అనిపించింది నాకు. సో శాండ్విచ్లు ఇంకా బ్రెడ్ జాము ఇలా ఎప్పుడైనా స్కూల్కి స్నాక్స్లో పెడుతుంటాం కదా పిల్లలకి అదిని. సో మార్నింగ్ బ్రెడ్ జామ్లో కూడా ఇది తింటే మంచిది. ఇది మనకి వీట్, పీనట్స్ ఇంకా సోయా, ఓట్స్ ఇలాంటి వాటితో తయారు చేస్తారనమాట వాళ్ళు. మీరు కావాలంటే గూగుల్ చేయండి, మీకు కూడా కనిపిస్తుంది. సో ఈ బ్రెడ్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు నేను తయారు చేసిన జాముని ఈ బ్రెడ్తో ట్రై చేశాను అనమాట, ఎలా ఉంటుందని. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నార్మల్ బ్రెడ్తో కూడా బాగానే ఉంటుంది టేస్ట్, కాకపోతే నార్మల్ మైదా యూజ్ చేసే కంటే ఇలాగా హెల్తీగా కొంచెం బాగుంటుందని నేను ఈ బ్రెడ్ తీసుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Thank you for watching.